Praise lord అందరికీ. అనేక సార్లు కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉన్నప్పుడు కోర్టు వరకు వెళ్తూ ఉంటది ఆ సందర్భం అనేది. వెళ్ళినప్పుడు అనేక మంది తప్పు చేయకపోయినప్పటికీ సాక్ష్యాలు వ్యతిరేకంగా ఉండటం వల్ల వాళ్ళని నిర్దోషులుగా ఎంచకుండా దోషులుగానే ఎంచుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం యోబు గ్రంథము పదకొండో అధ్యాయం పదిహేనవ వచనంలో దేవాతి దేవుడు వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ఏంటంటే, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం కనిపెడతామో, నిజాయితీగా ఉంటామో, దేవుడు ఒకనొక టైంలో దాన్ని ప్రూవ్ చేస్తాడు. మన నిర్దోషులుగా అందరి ఎదుటిగా ప్రూవ్ చేసినప్పుడు మనం ఆనందంగా సంతోషంగా స్థిరపడి ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.